వీళ్ళే పార్టీకి పట్టుకొమ్మలు, వీళ్ళే పార్టీ కోసం అన్ని విధాలుగా నా ఎలక్షన్లో పెద్దలు చంద్రబాబు నాయుడు గారి మాటకు గౌరవించి పనిచేసిన నాయకులు ఇక్కడ కూర్చున్న అందరికీ, తెలుగుదేశం పార్టీకి ప్రాణం, నాకు ప్రాణం పోసిన ఈ నాయకులందరికీ ప్రత్యేక నమస్కారం. అదేవిధంగా పాత్రికేయ సహోదరులకు, ఈరోజు మహానాడు వచ్చింది. స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మదిన 28వ తేదీ జరుపుకోవడం ఆనవాయితీ. కాకపోతే తెలుగుదేశం పార్టీలో 27, 28, 29వ తేదీ మే 3 రోజులు, మే నెలలో 27, 28, 29 జరుపుకోవడం ఆనవాయితీ. పోయిన సంవత్సరం ఎలక్షన్ ఉన్నందువలన జరుపుకోలేదు. ఆ ముందు సంవత్సరం రాజమండ్రిలో జరిపాం. ఈ సంవత్సరం కడపలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నిర్ణయించిన, ఎక్కడైతే నిర్ణయించారో దాన్ని మనము చాలా సజావుగా, చాలా ఆడంబరంగా, చాలా ప్రపంచం చూసేటట్టుగా కార్యక్రమం చేశాం. ఆ కార్యక్రమానికి రూపకర్తలు ఎవరన్నా ఉన్నారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులే, వాళ్ళకే ఇది అంకితమని తెలియజేస్తాం. ఆ కార్యక్రమం ఘన విజయంగా జరిగిందంటే దానికి తెలుగుదేశం పార్టీ నాయకులే కారకులు అని తెలియజేస్తారు. ఆ కార్యక్రమంలో అందం ఎక్కడ ఉన్నిందంటే పూర్తి స్థాయిగా పసుపుమయం చేశారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులకి అంకితం. అదేవిధంగా ఆ కార్యక్రమంలో ప్రాణం పోశారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులకే అంకితం. నేను నా మదనపల్లి కాన్స్టిట్యున్సీ, నా ప్రాణ సమానమైన నాయకులకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనము పార్టీ మనకు అడిగింది వచ్చి 220 బండ్లు మాత్రమే. కాకపోతే మనం వెళ్ళింది 307 వెహికల్లు. దాంట్లో ఆర్టీసీ 100 బండ్లు, ప్రైవేట్ ఇవి వెహికల్స్ అన్నీ, స్కూల్ అవి అన్నీ కలిస్తే 124, నారాయణ స్కూల్ నుంచి ఒక అదనంగా 20 బండ్లు తెప్పించుకున్నాము. దాదాపు 72 కార్లు వెళ్ళడం జరిగింది. పూర్తిగా 306 నుంచి 307 వెహికల్ పోయినాయి. ఇవి కాకుండా 100 వెహికల్లు, బండ్లు దొరక్క క్యాన్సిల్ చేయడం జరిగింది.
వచ్చిన మనుషులకు అడ్జస్ట్ చేసుకోండి, ఈసారికి మేము ఇవ్వలేమని చెప్పి 100 వెహికల్లు స్టేట్గా ఏ ఏ మండలానికి ఎన్నెన్ని, రామసముద్రానికి 37 వెహికల్లు, అదేవిధంగా నిమ్మనపల్లికి 24 వెహికల్లు, మదనపల్లి రూరల్ టౌన్కి వచ్చిందే 70 వెహికల్, 100 చిల్లర వెహికల్లు క్యాన్సిల్ చేశాం. ఎందుకంటే బండ్లు దొరకలేదు ఎక్కడ. తమిళనాడులో మాట్లాడినాం, బెంగళూరుకి మాట్లాడినాం, ఆర్టీఓలకు మాట్లాడినాం, అదే కాకుండా నైట్ సర్వీస్ ఎవరికి మాట్లాడినా కూడా వెహికల్ దొరక్క 115 బండ్లు దాదాపు క్యాన్సిల్ చేసినా కూడా జనాలు ఎక్కడ ఎక్కడ వెళ్ళినా కూడా దావలో ఎన్ని కష్టాలు వస్తే, ఏం సమస్యలు వస్తే గువల్చెరు ఘాట్లో అక్కడ రాయచోటి వాళ్ళు భోజనాలు పెట్టారు. దానివల్ల రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. 3 గంటల సేపు రోడ్ బ్లాక్ అయితే కూడా ఏ ఒక్కరు చెక్కు చెదరకుండా ఇచ్చిన మాట ఇచ్చినట్లు వెనకపోయే సందర్భం లేదు. వేరే కాన్స్టిట్యున్సీలు కొంతమంది వెనక్కి పోయినా కానీ మదనపల్లి వాళ్ళు వెనక వెళ్ళలేదు. ధైర్యంగా ఉన్న సమస్యకు క్లియర్ చేసి, అన్న ఫస్ట్ నువ్వు పోయి నుంచి అని చెప్పి నాకు క్లియర్ చేసి నాకు పంపించి మళ్ళీ వాళ్ళు వచ్చారంటే అది మదనపల్లి నాయకుల గొప్పతనం అని తెలియజేస్తున్నాను. నేను నా జీవితాంతం నేను మా నాయకులకు, మా అందరికీ, గ్రామ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి నేను రుణపడి ఉన్నాను. మీరు ఏదైతే నిన్న ఈ కార్యక్రమం ఘన విజయం చేశారో, ఈ ఘన విజయానికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా కాదు రూపకర్త. దానికి ఆ విజయానికి మొన్న అంతటికి మీరే కారకులు, ఇది మీ విజయం, ఇది నాయకులు కార్యకర్తల విజయం అని చెప్పి తెలియజేస్తూ, ఇది ఎప్పుడు కూడా కానీ నేను ఏ మాత్రం నేను మీలో లాస్ట్ బెంచ్లో కూర్చునేవాడిని. నేను నా ముందు మీరు ఉండాలా, మీ వెనక నేను ఉండాలా, అదే నా ఆకాంక్ష, నా అదే ఆలోచన అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం పార్టీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.